అంకుల్ నమస్తే, మీ పేరేంటి?
ఓకే. ఏం
జేమ్స్. ఆవిడెవరు? మీ భార్యనా? అమ్మ మీ పేరేంటి?
నా పేరు నాగరత్న అండి.
నాగరత్నం అమ్మా. అమ్మా ఏ మీరు అలా అయిపోయారు?
మా మొన్న జ్వరం వచ్చిందండి.
చలి జ్వరం వచ్చిందా? టాబ్లెట్లు వేసుకున్నారా?
వేసుకున్నాం.
హాస్పిటల్కి వెళ్ళారా? వెళ్ళలేదు, అబద్ధం చెప్తున్నారు. హాస్పిటల్ తీసుకెళ్ళారా మీ ఆవిడ్ని? తీసుకెళ్ళలేదు. మీకు ఎంతమంది పిల్లలు?
ఇద్దరమ్మా.
ఇద్దరు. ఎవరెవరు
అమ్మ అక్కడ
అంటే? ఎవరెవరు అంటే అమ్మాయా అబ్బాయా లేకపోతే ఇద్దరు అమ్మాయిలా?
అబ్బాయి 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 అమ్మా.
అబ్బాయి అబ్బాయి ఇంకా
అమ్మాయి ఉంది.
ఒక అమ్మాయి ఒక అబ్బాయి ఇద్దరు ఉన్నారు.
ఉంటుంది.
అమ్మ మీరు చెప్పండి అమ్మా, మీ మీకు ఇద్దరు పిల్లలా?
ఇద్దరు ఆడపిల్లలు.
ఆడపిల్లలు. అమ్మ మీ పేరేంటి?
శకుంతల అండి.
శకుంతల గారు. మీ నాన్నగారు ఏంటి అలా మాట్లాడుతున్నారు?
ఆయనకి మతిస్థిమితం లేదండి. ఒక సంవత్సరం.
మీరు ఎన్నో సంతానం వాళ్ళకి?
మొదటగా.
పెద్దమ్మాయి మీరేనా?
ఆ!
ఓకే. చిన్నమ్మాయి ఎక్కడ ఉంటారు?
కా కొండపల్లి దగ్గర కౌలూరులో ఉంటారు.
బియ్యం ఇస్తాను, వంట చేస్తారా? ఏం చేస్తావు?
<chuckles>
ఈయన నవ్వు ప్లస్ ఏడుపు ప్లస్ మాటలు.
ఆ! ఇక అదేనండి.
కదపనంత వరకు ఏమీ లేదు, సైలెంట్గా ఉంటున్నాడు.
<chuckles>
కదిపితే కనుక రెండు మిక్సింగ్ అయిపోతున్నాయి. ఎప్పటి నుంచి ఈయన ఇలా అయిపోయారు?
ఐదు సంవత్సరాల నుంచి.
ఐదు సంవత్సరాల నుంచా? ఎందుకల్లా సడన్గా ఎలా?
మా పెళ్ళిళ్ళయిన తర్వాత నుంచి అలా అయిపోయారండి. పెళ్లి కాకముందు బానే ఆ!
బాగానే ఉండేవారా? బాగా చూసుకునేవారా మిమ్మల్ని?
బా చూసుకున్నారు.
ఏం చేసేవారు డాడీ?
ఆ! టింబర్ డిపోలో వర్క్ చేసేవాడు.
ఆహాహా, పోన్లే. ఇంక అంతేలే, ఒక వయసు వచ్చిన తర్వాత ఏదైనా మైండ్ డిస్టర్బ్ అయ్యింది.
ఆ! అందుట్లో ఇంట్లో ఎవరు ఉండట్లేదు వెళ్ళిపోయేపాటికి.
ఓకే, ఇద్దరు పిల్లలు బాగా ప్రేమించినట్టున్నారు పిల్లల్ని.
హ్మ్. అవును.
ఆయన కూతురు మీరు ఇక్కడే ఉంటారు కదా, మరి ఎందుకైనా అట్లా మైండ్
ఇక మైండ్ పనిచేయని కానించి ఇక ఇంటలేదండి. శుభ్రం చేసినా ఉండకపోవటం, ఇలా తిరిగి రావటం.
తిరుగుతుంటారు, బయటకు వెళ్ళిపోతారా?
ఆ! బయట తిరుగుతా ఉండి ఇప్పుడుకొస్తా ఉంటాడు.
అయ్యో సరే, అయితే ఈ సరుకులు ఇవన్నీ మీరే తీసుకొని మీ అమ్మ నాన్నకి మీరే చూసుకుంటున్నారులే ఎలాగో, ఇవి కూడా మీరే పట్టుకొని వెళ్ళండి రెగ్యులర్గా.
ఆ!
చూ నేను చెప్పాల్సిన బాధ్యత లేదులే, ఎలాగో మీరు చూసుకుంటున్నారు కానీ కామన్గా చెప్తున్నాను, మరోలా అనుకోవద్దు.
సరే.
ఆవిడ నైటీలు వేస్తున్నారు కదా, ఇంకోండి అమ్మకి నైటీ.
అవునండి. ఆ!
డబ్బులు ఇస్తాను, ఖర్చు పెట్టుకుంటావా? ఖర్చు పెట్టుకోవా? ఏ అన్నీ ఎక్కువ ఉన్నాయా?
హ్మ్.
లేవా? నేను ఇస్తాను, ఉంచుకుంటావా? ఎక్కడ ఉంచుతావు? ఇంట్లో. ఎన్ని బీరువాలు ఉన్నాయి? ఒకటి ఉందా? ఆహా, ఇది టంకు పెట్టి.
ట్రంక్ పెట్టుందా?
అబ్బో టంకు పెట్టి ఉందా? ఏదో ఒకసారి చూపించి. టంకు పెట్టిని చూసి చాలా అయింది. పెద్దదా చిన్నదా? చిన్నది. తెస్తావా? చూస్తాను. ఏది తెచ్చు, ఎలా ఉందో చూద్దాం టంకు పెట్టి.
Thank
<laughs> No, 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 no.
టంకు
<laughs>
అక్కడ పెట్టుగా, అక్కడ పెట్టు, ఇటు పెట్టు,
టంకు పెట్టె, అదో టంకు పెట్టె వస్తుంది. ఇటు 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 తీసుకురా. అదొకటి టంకు పెట్టె వచ్చింది. ఏంటిది ఇది? టంకు పెట్టమ్మా. ఇగో అమ్మా టంకు పెట్టి ఎప్పుడైనా చూసారా లేదా ఎవరైనా? ఇదేనా టంకు పెట్టి? డబ్బులు ఎంతలో నన్ను దాచుకుంటావు? ఆహా, డబ్బులు ఇస్తే ఎందులో దాస్తావు? దీంట్లో దాస్తావా? సరే ఉండైతే ఏం చేస్తాడో చూస్తాను.
తీస్తా.
పర్లేదులే, నేను తీస్తాను. అయ్యో తాత, ఓ జేమ్స్, ఏం జేమ్స్ ఏమో. ఇందా టంకు పెట్లు దాసుకో అమ్మా. ఇగో నువ్వు ఖర్చులకి ఉంచుకో అమ్మా. వెళ్ళొస్తాను, నమస్తే.
నమస్తే.
నమస్తే, బాయ్ అమ్మా, బాయ్.
సరే, thanks అండి.